మందమతి ఏ లక్ష్మీదేవి గారి కథ చందమామ నుండి. ఒక ఏటి ఒడ్డున ఉండే గ్రామంలో రాయన్న అనే భూస్వామి ఉండేవాడు. ఆయన చాలా పెద్ద మనిషి. గ్రామస్తులందరూ ఆయనను గౌరవించేవారు. గ్రామంలో ఏ తగాదా వచ్చినా ఆయనను తీర్పు కోరి ఆయన చెప్పిన ప్రకారం తగాదా పరిష్కారం చేసుకునేవారు. రాయన్న కూడా ఒకరి జోలికి పోకుండా తన పరువు నిలబెట్టుకుంటూ సుఖంగా జీవయాత్ర సాగించాడు. చాలా కాలం పాటు ఆయనకు ఒకటే కొరత ఉండేది. ఆయనకు బిడ్డలు లేరు. కొంతకాలం అయ్యాక ఆయనకు ఒక కొడుకు కలిగాడు. లేక లేక పుట్టిన ఆ కొడుకు వీరన్న అని పేరు పెట్టుకుని అతి గారాబంగా పెంచసాగారు తల్లిదండ్రులు. ఆ గారాబం బాగా తలకెక్కి వీరన్న చిన్నతనం నుంచి బొత్తిగా ఆకతాయి అయిపోయాడు. ఇంటి వద్ద వాడు ఎంత అల్లరి చేసినా తల్లి తండ్రి గట్టిగా కోప్పడేవారు కారు. మరీ పాడు పనులు చేస్తే అలాంటి పనులు చేయవద్దని బతిమాలేవారు. లోకమంతా తనను అలాగే చూస్తుందనుకున్నాడు వీరన్న. ఆ ఉద్దేశంతో వాడు ఊళ్ళో తన ఈడు పిల్లలందరి మీద పెత్తనం చెలాయించసాగాడు. ఎవరైనా వాడి పెత్తనాన్ని సహించకపోతే వాళ్ళను పట్టుకొని కొట్టేవాడు. రాయన్న మీద గౌరవం కొద్దీ ఊళ్ళో వాళ్ళు వీరన్న ఆగడాలు సహించేవాళ్ళు. ఆడవాళ్ళు మాత్రం వీరన్న తల్లి వద్దకు వచ్చి మీ వాడు మా పిల్లలను బతకనివ్వడం లేదు అని ఫిర్యాదులు చేసేవాళ్ళు. పిల్లలు అన్నాక ఒక్క క్షణం కొట్టుకుంటారు, మరో క్షణం మళ్ళీ ఏకమవుతారు. ఈ భాగ్యానికే ఫిర్యాదులు చేయాలా అనేది వీరన్న తల్లి. వీరన్నను బడిలో వేశారు. కానీ వాడికి చదువు అంటలేదు. వాడి మక్కురుతనం మటుకు వృద్ధి అయింది. తినడము తిరగడము తప్ప వేరే పని లేకపోవడం చేత వాడు చిన్న ఆంబోతులాగా తయారయ్యాడు. ఊళ్ళో అందరికీ వాడంటే భయం భయంగా ఉండేది. వాడు ఏటి కట్ట మీద అంత దూరాన కనిపిస్తే ఆడపిల్లలు నీరు తీసుకునే ప్రయత్నం కూడా మానేసి వెనక్కి తిరిగి వెళ్ళేవాళ్ళు. రాయన్నకు తన కొడుకు నిజమైన స్వభావం తెలిసి వచ్చిన కొద్దీ విచారం కూడా ఎక్కువైంది. మొక్కగా వంగనిది మానై వంగదు. 20 ఏళ్లు పైబడ్డ వీరన్నను ఇప్పుడు సరియైన మార్గంలో పెట్టడం తేలిక కాదు. లేక లేక పుట్టిన ఒక్క కొడుకు తన పరువు తీసేస్తుంటే విచారించడం తప్ప రాయన్న ఇంకేమీ చేయలేకపోయాడు. అయితే తల్లి తండ్రి చేయలేకపోయినా పనిని ఆ గ్రామంలో ఉండే ఒక పేద రైతు కూతురు సాధించింది. ఆ పిల్ల పేరు గౌరీ. ఆమె ఎంత అందంగా ఉండేదో అంత తెలివిగలది, మాటకారి కూడాను. ఆమె వీరన్నను చూసి ఎన్నడూ భయపడి ఎరగదు. ఆమె అందము ధైర్యము చూసి వీరన్నకు ఆ పిల్లను పెళ్లాడాలని మనసయింది. ఆ సంగతి గౌరీ తేలిగ్గా పసికట్టింది. వీరన్న తనను పెళ్లాడతానని అన్న రోజున అతనికి మంచి గుణపాఠం నేర్పడానికి కూడా ఆమె ఒక ఉపాయం ఆలోచించి పెట్టింది. వీరన్నకు గౌరి పైన మనసుగా ఉన్నదని గౌరి స్నేహితురాళ్లకు తెలుసు. వేసవి ఆరంభంలో ఒకనాడు ఇంటి ముందు అరుగు మీద గౌరీ స్నేహితురాళ్ళు కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉండగా వాళ్ళింటి ముందుకు వీరన్న వచ్చాడు. వీరన్నకు వినపడేటట్లుగా ఒక స్నేహితురాలు అయితే, గౌరీ, నీ పెళ్ళి ఎప్పుడే అని అడిగింది. నా పెళ్ళి అంత తేలిగ్గా అవుతుందనుకున్నావా? నన్ను పెళ్లాడేవాడు నేను పెట్టే పరీక్షలకు నిలబడాలి అన్నది గౌరీ. ఈ మాటలు వింటూనే ముందుకు సాగిపోయిన వీరన్నకు రోషం వచ్చింది. తాను గౌరిని పెళ్లాడాలనే ఉద్దేశంతో ఉన్నాడు కనుక ఆమె తననే సవాల్ చేస్తున్నట్టు అభిప్రాయపడ్డాడు.
గౌరి ఏమి పరీక్షలు పెడుతుందో తెలుసుకునేదాకా అతని ప్రాణం గిలగిలా కొట్టుకోసాగింది. అందుచేత మరి కొంతసేపు అయ్యాక మళ్ళీ గౌరింటికేసి వచ్చాడు. ఏం వీరన్నా ఇలా వచ్చావు? మా నాన్న ఇంట్లో లేడు అన్నది గౌరి. నేను నీకోసమే వచ్చాను. నిన్ను పెళ్లి చేసుకునేవాడికి ఏవో పరీక్షలు పెడతావట కదా, ఏమిటా పరీక్షలు అని వీరన్న దర్పంగా అడిగాడు. వాటితో నీకేం పని? నేను పరీక్షలు పెట్టేది నన్ను పెళ్లాడతానని వచ్చిన వాడికి అన్నది గౌరి. నిన్ను పెళ్లాడదామని అడుగుతున్నాను అనుకోరాదా అన్నాడు వీరన్న. పరీక్షలో నెగ్గకపోతే జన్మంతా నాకు పని మనిషిగా ఉండాల్సి ఉంటుంది, నీకు ఆ పరీక్షలు వద్దులే అన్నది గౌరి. నీ పరీక్షల్లో నెగ్గడం నా వల్ల కాకపోతే నన్ను మించిన మొనగాడున్నాడా అన్నాడు వీరన్న పౌరుషం వచ్చి. అది నిజమేననుకో. అయితే నేను చెప్పిన షరతు జ్ఞాపకం ఉంచుకో. నేను నీకు బరువైన పనులేమీ చెప్పను అన్నది గౌరి. ఆ పనులేవో చెప్పు అన్నాడు వీరన్న ధీమాగా. మొదటి పని చెబుతాను, నా వెంటరా అంటూ గౌరి ఒక బిందె చిన్న గిన్నె తీసుకుని ఏటికి దారి తీసింది. వీరన్న ఆమె వెంట వెళ్ళాడు. గిన్నెతో దీన్ని తీసేసి గుంట ఖాళీ చెయ్యి, తర్వాత వచ్చే నీరు బిందెలో నింపుకుంటాను అన్నది గౌరి. వీరన్న చలమలోని నీరు గిన్నెతో తోడేయసాగాడు. ఎంతసేపు నీరు తీసినా గుంటలోని నీరు తరగనే లేదు. ఒక గంట గడిచింది. వీరన్నకు చేతులు పడిపోతున్నాయి, ముచ్చెమటలు పడుతున్నాయి. ఇంకా గుంట ఖాళీ కాలేదా అన్నది గౌరి విసుగ్గా. ఇక నా వల్ల కాదు అంటూ వీరన్న గిన్నె అవతల పడేశాడు. ఓడిపోయావు, మొదటి పరీక్షకే నిలువలేకపోయావు, ఏం చేసేటట్టు? పోనీ మిగిలిన పరీక్షల్లోనన్నా నెగ్గుతావేమో చూద్దాం అంటూ గౌరి వీరన్నను తన ఇంటికి తీసుకుపోయింది. గౌరి స్నేహితురాళ్ళు వీరన్నను చూసి ముసిముసి నవ్వులు నవ్వుకున్నారు. గౌరి ఇంట్లోకి పోయి ఒక పళ్ళెంలో నిప్పు, ఒక డబ్బా అంత సాంబ్రాణి తెచ్చి, ఈ సాంబ్రాణిని నిప్పుల మీద వేసి పొగవేసి ఈ డబ్బాలో పట్టి ఉంచు, నేను ఇప్పుడే తలంటి నీళ్లు పోసుకుని వచ్చి తలకు సాంబ్రాణి పొగ వేసుకుంటాను అన్నది. మందమతి అయిన వీరన్న నిప్పుల మీద సాంబ్రాణి వేసి దానిపైన డబ్బా బోర్లించాడు. గౌరి తడితలతో వచ్చి సాంబ్రాణి పొగ సిద్ధం చేశావా అని అడిగింది. వీరన్న ఇదిగో అంటూ డబ్బా తిరగదీశాడు. కానీ అందులో ఏమీ లేదు, పొగంతా అప్పుడే పోయింది. ఇంత చిన్న పని కూడా చేయలేక రెండోసారి కూడా ఓడిపోయావు, మూడోసారి అయినా సరే సరిగా చేస్తావేమో చూస్తాను అన్నది గౌరి. ఆమె స్నేహితురాళ్ళు కొంచెం గట్టిగానే నవ్వుకున్నారు. వీరన్నకు పరాభవంతో ప్రాణం చచ్చిపోతున్నది. గౌరి లోపలికి వెళ్ళి చెంబులో పాలు తెచ్చి, ఇందులో సగానికి సగం నీరు కలిసింది, నాకు నీళ్ల పాలు సహించవు, కాస్త ఈ పాలలో నీరు తీసేసి చిక్కటి పాలు వేరు చెయ్యి అన్నది. వీరన్నకు ఏం చేయాలో తెలియలేదు. అతనికి ఇప్పుడు అవమానంతో పాటు దుఃఖం కూడా వచ్చేస్తున్నది. ఈ పని నా వల్ల కాదు అంటూ వీరన్న వెళ్ళిపోవడానికి లేచాడు. ఎక్కడికి పోతావు? నేను పెట్టిన పరీక్షలన్నిటా ఓడావు. నువ్విప్పుడు నా పని మనిషివి, నాతో చెప్పకుండా ఏమీ చేయరాదు, నేను చెప్పిన పనులన్నీ చేసి తీరాలి అన్నది గౌరి. గౌరి స్నేహితురాళ్ళు కసికొద్దీ వీరన్న నానా మాటలు అనడం మొదలుపెట్టారు. ఆవగింజంత ప్రపంచ జ్ఞానం లేదు, అతిశయం మాత్రం చుక్కలంటుతుంది. చాతావాత కాని వాడికి ఎంత పొగరు, ఈ ముష్టి ప్రయోజకత్వంతో గౌరిని పెళ్లాడతాడట.
దున్నపోతులాగా కండలు పెంచగానే సరే, కాస్త బుద్ధి కూడా ఉండొద్దు. ఆడపిల్లల కేకలకు అందరూ పోగయ్యారు. గౌరి వీరన్నకు తగినట్టు బుద్ధి చెప్పిందని ఊరంతా క్షణంలో పొక్కిపోయింది. అందరూ సంతోషించారు. అందరికన్నా ఎక్కువ సంతోషించిన వాడు రాయన్న. ఎందుకంటే గౌరి నేర్పిన గుణపాఠంతో వీరన్న పూర్తిగా మారిపోయాడు. ఆయన గౌరి తండ్రితో మాట్లాడి గౌరినే తన కోడలుగా చేసుకున్నాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.